హలో అందరికీ welcome to A S R Zilla F M. అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం కేకోటపల్లి గ్రామంలో భీమలింగేశ్వర స్వామి అలాగే ఇటుకల పండుగ ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా జరిపే ఈ పండగ రోజునాడు తప్పకుండా వర్షం పడుతుందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఇది దేవుడు చల్లని చూపని గ్రామస్తులు చెప్పుకొస్తున్నారు. మొత్తం చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామ ప్రజలు కలిసికట్టుగా చేసుకున్న పండగ ఇది. ఆదివారం నాలుగు గ్రామ ప్రజలు గుడి ప్రాంగణంలో చేరి పూజలు నిర్వహించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో సందడిగా గడిపారు. దింసా పోటీలో గెలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు.
నాది కే kodapalli అండి. ఇక్కడ నేను సోమిలి భూస్వామి మున్సాబ్ గారు, తర్వాత గారు పూజారి గారు. ఈ కే kodapalli సంబంధించి దేవుళ్ళ కంటే నేను ఒక పూజారిగా చేస్తున్నాను. తర్వాత నాలుగు విలేజ్ విలేజ్ల నుంచి మున్సాగా చేస్తున్నాను. ఇకపైన మా ఏజెన్సీ ప్రకారం మీటింగ్ పండుగ సందర్భంగా ప్రతి ఊరు నుంచి మా పంచి మా పంచాయతీ మొత్తం మీద ఈ యొక్క పండుగని దేవుడు అంటే మాకు నమ్మకము. వర్షం అయితే పంట భాగానికి అన్ని అన్నిగా మాకు సాయంగా ఉంది దేవుడు కాబట్టి ఇకపైన అక్కడ వెళ్తున్నాం కాబట్టి ఆ దేవుడి నమ్మకం నమ్మకంతో మేము పండుగ చేస్తున్నాము.
ఎన్నికల పండుగ శుభ సందర్భంగా ఈరోజు వేలం కార్యక్రమం అతి వైభవంగా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఏ రకమైనటువంటి గౌరవపూర్వక
సో నేను ఈరోజు పూర్వీకులు ప్రారంభించినటువంటి ఒక పండగ దగ్గర అయితే ఉన్నాను. మీరు చూసినట్టయితే నా వెనకాల పెద్ద చెట్టు ఉంది, దాని కింద ఆలయం ఉంది. సో గ్రామస్తులు అందరూ కలిసి ఈ పండుగని ఘనంగా చేసుకుంటారు. అంతేకాదండి, ఒక గ్రామం కాదు, సుమారుగా ఒక నాలుగు గ్రామాలు కలిపి ఈ పండుగ అయితే చేసుకుంటారు. సో ఇక్కడ మనతో మాట్లాడడానికి కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. సో ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ పండుగని వారు ఎలా కలిసి చేసుకుంటున్నారు, నాలుగు గ్రామ ప్రజలు కలిసి ఏ విధంగా చేసుకుంటున్నారు కూడా ఇక్కడ గ్రామ మున్సాబ్ గారు ఉన్నారు, కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఈ పండుగ యొక్క ముఖ్య కారణం ఏంటి, ఈ పండుగని ఇంత ఘనంగా ఇంత ఫ్రెష్గా ఇంత నేచర్లో చేసుకోవడం గల కారణాలు ఏంటి, అంతా కూడా ఒకసారి అడుగుదాం.
స్వామి
సో చెప్పండి, ఇప్పుడు మీకు ప్రధానంగా ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఎందుకు ఈ పండుగ చేసుకుంటున్నారు మీరు?
విడికిల పండుగ అండి మేము చేసే పండగ. నాలుగు గ్రామస్తులు కలిసి ఈ ఇటుకల పండుగ చేసుకుంటాం. ఎందుకంటే మీ పూర్వకాలం నుంచి మా దేవుడు అంటే నమ్మకము. ఒక ఏటక తోటక లేకపోతే పంట బాగలకి అన్ని ఒక వర్షపాతమైన ప్రతి విషయాన్ని కూడా ఈ దేవుడు అంటే నా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా మాకు నమ్మకం. దాన్ని బట్టి ప్రతి సంవత్సరము నాలుగు ఊర్లు కలిసి ఇక్కడ ఆట పాట ఇంకా ఇంకా గ్రాండ్గా చేస్తూ ఇంకా.
జరిగే పండగ కూడా చాలా శక్తివంతమైనటువంటి మాకు దేవత ఇది.
ఓకే.
అంటే ఈ చుట్టుపక్కల ఎన్ని పండుగలు ఏం జరిగినా కూడా మా దేవత, మా భీమలింగేశ్వర దేవత అనేది చాలా శక్తివంతమైన దేవత అండి.
అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. మరి మీ మీ ఊరు నుంచి వచ్చినటువంటి దింసా కోలాటం ఏదైనా టీములు ఉంటే మొత్తం శ్రీ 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 మీకు నచ్చినటువంటి పాట బాబు.
ఓకే, తీసుకోండి ఇప్పుడు.
ఓకే ఓకే తమ్ముడు, ఓకే కంగ్రాచులేషన్ అంటే గుడ్డు కొట్టినందుకు గాను మీకు మా యొక్క
కే కోడపల్లి భీమలింగ స్వామి సందర్భంగా పండుగ ఎందుకు చేస్తున్నామంటే మా సందర్భ పాత సందర్భం తరఫున ఈ పండుగలంతా అయిపోయింది. సరదా అదే కోలాట దింస అయిన కార్యక్రమం అయిపోయింది అయిపోయింది కాబట్టి మేము చేసేదంటే శివారు స్వామి పారుగోడు అంటాము. పారుగోడు పారుగోడికి మింటి బద్దతో కొట్టిన తర్వాత మా ఆసనం ప్రకారం, ఎందుకంటే అది పంట బాయిలకి అన్ని కూడా బాగుండాలని ఫైనల్గా గుడ్డు వేసి మేము ఇంటి బట్టతో కొట్టి మేము మా రూల్స్ ప్రకారం చేయాలని మేము కోరుకుంటున్నాము.
పండగ అయిపోయింది. పారుగోడు కొట్టి కొండెక్కుతాం అనమాట. కొండెక్కి అలా ఊరు దిగుతాం. అదే నన్ను.
ఇది కే కోడపల్లి గ్రామము. మా గిరిజన గ్రామంలో ప్రతి సంవత్సరము ఇటకల పండుగ జరుపుకుంటాము. ఈ ఇటకల పండుగ సందర్భంగా ఆ శ్రీ శ్రీ భీమలింగేశ్వర ఆలయం దగ్గర వచ్చి మేము ప్రత్యేక పూజలు, నైవేద్యాలు ప్లస్ ప్రసాదాలు తీసుకొచ్చి ఆ స్వామికి నైవేద్యం స్వీకరించిన తర్వాత మా నాలుగురు గ్రామస్తులందరూ కలిసి, ఆ గ్రామ పెద్దలు, మున్సాబులు అందరూ కలిసి వాళ్ళ యొక్క ప్రత్యేక సహాయ సహకారాలతో అక్కడ నృత్య ప్రదర్శన, దింస, మా ఆచార సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు జరుపుకుంటూ వాటిలో బాగా నృత్యం చేసిన వాళ్లకు ప్రత్యేక బహుమతులు ఇచ్చి తర్వాత కార్యక్రమంలో మేము.
శ్రీ శ్రీ భీమలింగేశ్వర స్వామి ఉత్సవ సందర్భంగా ఈరోజు ఈ యొక్క గ్రామంలో వేలం కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది పూర్వం మా యొక్క తాతలు ముత్తాతల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం. అయితే నేటి తరానికి కొత్తగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క దింసా నృత్యాలు, అదేవిధంగా కోలాటాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందండి.